ఈ యొక్క గృహ నిర్మాణాలలో ఈ ప్రాంతం అనువైనది కాదని చెప్పి 2022వ సంవత్సరంలో మేము కలెక్టర్కి భారతీయ జనతా పార్టీ కంప్లైంట్ చేస్తే అవినీతికి రుచిమరిగిన అవినీతి అధికారులు హౌసింగ్ వాళ్లకు బీజేపీకి ఆ రోజు నుంచి ప్రచ్ఛన్న యుద్ధం స్టార్ట్ అవడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వన్ టైం సెటిల్మెంట్ పేరుతో లక్షల రూపాయలు దండి లేఅవుట్ను అభివృద్ధి చేస్తున్నాము, మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పి ఏ మౌలిక వసతులు కల్పించకుండా ఓటీఎస్ డబ్బుల్ని దిగమింగేశారు. ఈ లేఅవుట్లో ఇప్పటికి 500 ఇళ్ళను మేము పరిశీలించాం. అందులో 300 ఇళ్లకు పగుళ్ళు వచ్చి ఉన్నాయి. దీనికి నైతిక బాధ్యత హౌసింగ్ నిర్మాణం వహించాలని చెప్పి స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో కట్టొద్దు అని చెప్పాం. నువ్వు కానీ కట్టదలిస్తే పైలింగ్ సిస్టమ్ వేసావు. పైలింగ్ సిస్టంలో 10 అడుగులు లోతు గుంట తీసి బల్బు సిస్టమ్ పెట్టాలి. బల్బు సిస్టమ్ పెట్టలేదు. పైలింగ్ సిస్టంలో 4 అడుగులు మాత్రమే గుంటలు తీసి నువ్వు చేయడం జరిగింది. పిల్లర్స్ సిస్టాన్ని అవాయిడ్ చేసావు. పిల్లర్స్కైనా 70,000, పైలింగ్కైనా 70,000, ఓపెన్ ఫౌండేషన్ అయితే 70,000. నాణ్యత రహితంగా కాంట్రాక్టర్లతో కుమ్మైకైపోయి అవినీతికి పాల్పడడం వలన ఈ గృహాలు ఏవి కూడా నివాస యోగ్యం కాకుండా పోయినాయి. దీనికి సంపూర్ణ బాధ్యత హౌసింగ్ అధికారులు వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు కాంట్రాక్టర్లకు కానీ, ఈ యొక్క పెద్ద మేస్త్రులకు కానీ, ప్రభుత్వానికి కానీ అగ్రిమెంట్ వ్యవస్థ లేకుండా ఈ యొక్క గృహ నిర్మాణాలు చేపట్టారు. ఇటీవల కాలంలో ఇక్కడ మేము లబ్ధిదారుల్ని విచారిస్తే హౌసింగ్ లిస్టు ప్రకారం మెటీరియల్ మేము లబ్ధిదారులు తీసుకున్నారు, కాంట్రాక్టర్కి మెటీరియల్ ఇచ్చారు అనే అంశాలను లబ్ధిదారులను అడిగితే మాకు తెలియదయ్యా, మాకు మెటీరియల్ ఇవ్వలేదు, మేము ఎక్కడ ఇల్లు కట్టుకున్నాము, మాకు తెలియనే తెలియదు అని చెప్తున్నారు. అంటే మీరు గోడౌన్లో ఫోర్జరీ సంతకాలు వేసుకొని సిమెంట్ స్టీల్ అమ్మేసుకొని లబ్ధిదారులకు అన్యాయం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులంటే మీరు దోచుకు తినడానికి దాన్ని వినియోగించుకొని పేదవాళ్ళు పేదవాళ్ళుగా జీవించేటట్టు ఈ యొక్క నాసిరకమైన ఇళ్లను నిర్మించి అందరు పేదల కడుపు కొడుతున్నారు. మీరు మిమ్మల్ని క్షమించేది లేదు. దీని మీద నైతిక బాధ్యత వహించి ఈ ఇళ్ళన్నింటినీ కూడా హౌసింగ్ అధికారులు వాళ్ళ సొంత డబ్బులతో కానీ కట్టకపోతే దీన్ని సుప్రీంకోర్టుకైనా సరే దీన్ని దాఖలు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.